హాయ్, ఈరోజు మా ఇంట్లో పచ్చడ చేస్తున్నాము శ్రీరామనవమి సందర్భంగా. చూడండి, ఇది బెల్లము. బెల్లం బెల్లం నానబెట్టేసుకున్నాము. ఇది వచ్చేసి చింతపండు, కొత్త చింతపండు. ఆపు.
హ్మ్. హ్మ్.
పచ్చడలకి కావాల్సినది కొబ్బరి. కొబ్బరి అయితే వేసేస్తున్నా పచ్చడికి. ఇది వచ్చేసి మామిడి ముక్కలు, మామిడికాయ. నెక్స్ట్ వచ్చేసి మన సోంపు, సోంపు కూడా వేసుకుంటాము చూడండి.
కొంతసేపు ఆపు.
తర్వాత బాదం ముక్కలు, బాదం ముక్కలు.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి మనకి
ఇగో దీని సౌండ్ బంద్ చెయ్.
చిరంజీవులు. నెక్స్ట్ వచ్చేసి చిరంజీవులు. ఇవి వచ్చేసి అటుకులు, గసగసాలు. దగ్గర తీసుకురా అట్లనే. స్టాప్.
హ్మ్.
పచ్చడ చూడండి, పచ్చడి అయితే దేవునికి ఎక్కిచ్చేస్తున్నాను. సో పచ్చడి ఎక్కిచ్చేసాను. ఆపే
పచ్చడి.
ఆపినావా? వచ్చినాయా అన్నీ?
కళ్ళు కనిపిస్తలేవు. కళ్ళు.